అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి, ఆ సాక్షి మీడియాకి, ఆ పార్టీకి, ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఫోకస్ పెట్టడం తప్పు కాదు. కానీ వాళ్ళు అనవసరమైన కాంట్రవర్సీ ఇష్యూస్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, ఎక్కువ దాని మీదే దృష్టి పెడుతున్నారు. సో దానివలన ప్రజలకు దగ్గర అవ్వలేకపోతున్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఫేక్ గొడవ, ఫేక్ ప్రోపగండా, ఎప్పుడు డైలీ ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫేక్ వార్తను నమ్ముకోవడము, దాన్ని విపరీతంగా విస్తృతంగా మార్కెట్లోకి తీసుకెళ్ళడము. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఎప్పుడు ఏదో ఒక ఫేక్ గొడవ ఉండాల్సిందేనా? ఎప్పుడో అప్పుడెప్పుడో మొదలుపెట్టారు 10 రోజుల కిందట అంబేద్కర్ విగ్రహం మీద దాడి జరిగింది అని. ఒక 4 రోజుల పాటు దాన్ని సాగదీసి సాగదీసి సాగదీశారు. అంబేద్కర్ విగ్రహం మీద దాడి, అంబేద్కర్ విగ్రహం కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగిస్తే విగ్రహం మీద దాడి అని క్రియేట్ చేసి దాన్ని పెద్ద ఇష్యూ చేయాలనుకున్నారు. ఎస్సీ సంఘాలని, ప్రజా సంఘాలని రెచ్చగొట్టాలనుకున్నారు. ఏదో ఒకరోజు మాత్రం కొన్ని జరిగాయి అక్కడక్కడ, సాక్షిలో ఫోటోలు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది వ్యవహారం. ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు చేశారంట, వాళ్ళేమో విచారణకు వస్తున్నారంట. వాళ్ళ విచారణకు వస్తే ఉన్న పరువు పోద్ది, అంతే తప్ప ఇంకేం అవ్వదు. అక్కడ విగ్రహం విగ్రహంలాగే ఉందిగా, విగ్రహం ఏమీ దాడి చేసినట్టు ఆనవాళ్ళు లేవుగా. అది ఒకటి ఫేక్ ప్రాపగండా. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఐపీఎస్ల మీద ఆటవిక దాడి అని చెప్పి మొన్న ఒకటి క్రియేట్ చేశారు. ఐపీఎస్ల మీద అంటే ఇష్యూ పెద్దది చేశారు. కొంతమంది 16 మంది ఐపీఎస్లకి టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చాక పోస్టింగ్లు ఇవ్వాల. అలా పోస్టింగ్లు ఇవ్వకపోవడం వలన వాళ్ళ మీద ఆటవిక దాడి జరుగుతోంది, వాళ్ళని రోజు కూడా డీజీపీ ఆఫీస్కి రమ్మని వాళ్ళని మానసికంగా వేధిస్తున్నారు అని చెప్పి వాళ్ళకి సపోర్ట్గా ఒక 2 రోజుల పాటు 2 వార్తలు రాశారు వరుస. అది ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఆ ఐపీఎస్లు, ఆ 16 మంది ఐపీఎస్లు గతంలో ఏం చేశారు అనేది రాష్ట్రం చూసింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. చిత్తూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసిన రిషాంత్ రెడ్డి గారు మొదలుకొని అక్కడ ఆ చిత్తూరు జిల్లాలో జరిగిన పెద్దిరెడ్డి గారు, అంటే ఆ పుంగనూరు ప్లస్ ఆ సరౌండింగ్స్లో జరిగిన ఘటనలు, అలాగే అమ్మిరెడ్డి గారు, పరమేశ్వర రెడ్డి గారు, అలాగే రఘురామరెడ్డి గారు, ఇలా ఆ ఐపీఎస్ అధికారులు అందరి మీద కూడా వచ్చిన ఆరోపణలు ఏంటి, వాళ్ళు ఎస్పీలుగా పనిచేసిన చోట జిల్లాల్లో ఏం జరిగింది అనేది అందరూ చూశారు. అలాగే పోనీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా ఐపీఎస్ల మీద వదిలేసిందా? వాళ్ళు ఎవరి మీద చర్యలు తీసుకోకుండా శాంతంగా ఉన్నారా? మరి వాళ్ళు కూడా ఏబి వెంకటేశ్వరరావు గారికి 5 సంవత్సరాలు పోస్టింగ్ ఇవ్వలేదుగా. అలాగే కృష్ణకిషోర్ గారికి కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు కొన్నాళ్ళు. అలాగే ఇంకొక ఇద్దరు ఇంకో ముగ్గురుకు ఐపీఎస్ అధికారులు ఒక 8 నెలలు పోస్టింగ్ ఇవ్వలేదు. సో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ఎల్ని రాజకీయంగా వేధించడం అనేదానికి నాంది వేసింది వైసీపీయే.
వాళ్ళు మొదట స్టార్ట్ చేశారు 2019లో అధికారంలోకి వచ్చాక. అందుకని టీడీపీ వాళ్ళు కూడా ఎస్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే ఏకపక్షంగా పనిచేశారో వాళ్ళు నీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. సో వాళ్ళు అలా చేయకపోతే వీళ్ళు చేయరు. పైగా వీళ్ళు మరీ ఓవర్ యాక్షన్ చేశారు. ప్లస్ వీళ్ళు ఇంకా 2 నెలలే పోస్టింగ్ ఇవ్వాల, వాళ్ళైతే 5 సంవత్సరాలు పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెండ్ చేశారు, అక్రమ కేసులు పెట్టారు. మరి వాళ్ళు అలా చెయ్యకుండా ఉంటే వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేయొచ్చు కదా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐపీఎస్లను ఐఏఎస్లను వేధించకుండా ఉంటే అప్పుడు ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేయొచ్చు 16 మందికి. సో ఇప్పుడు అర్హత లేదు ప్రజల చేత. ఇది ఒకటి చులకన. ఇటువంటివన్నీ ఫేక్ ప్రచారాలు చేయడం వల్ల ప్రజల దగ్గర చులకన అయిపోవడం తప్ప ఇంకేమీ లేదు. అలాగే పోలవరంలో అంతర్జాతీయ నిపుణులు అంటే ఒక నివేదిక ఇచ్చారంట, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడే డయాఫ్రమ్ వాల్ కట్టారు, అది కూలిపోయింది అని. సో 2020లోనే కేంద్రం చెప్పింది అది ఎప్పుడు జరిగింది, ఏం జరిగిందని. అసలు దాన్ని ప్రజలు పట్టించుకోవట్లే. డయాఫ్రమ్ వాల్ ఎలా కడతారు, ఎప్పుడు కడతారని పట్టించుకున్నారు తప్ప 2019 నుంచి 2020, 2021 నుంచి కూడా ఇలా గోల మొదలు పెడుతూనే ఉన్నారు. చంద్రబాబు వల్లనే పోలవరం, చంద్రబాబు వల్లనే పోలవరం, చంద్రబాబు వల్లనే పోలవరం లేటు అని. జనం నమ్మలేదు కాబట్టి వైసీపీకి ఓట్లు వేయలేదు. ఇప్పటికీ అదే ప్రచారాన్ని నమ్ముకొని నిన్న మొన్నంతా వైసీపీ సోషల్ మీడియాలో అదే గోల. చూడండి ఒకసారి ఓపెన్ చేస్తే, అసలు వైసీపీ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఆ ప్రచారమే, ఇంకా వేరేది ఏమీ లేదు. ఇదిగోండి వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియా. ఇదిగో పోలవరం ప్రాజెక్ట్ ఆలస్యం, సాక్షిలో వార్త. ఇదిగో పోలవరం ప్రాజెక్టు, పోలవరాన్ని చంద్రబాబు నాయుడు వలన ఏటీఎంగా వాడుకున్నాడు, పోలవరం పనుల్లో చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యము. ఇదిగో పోలవరం మీద అంటే మొత్తం నిన్న మొన్న మొత్తం అంతా పోలవరం గురించే. జనం నమ్మట్లేదు కదా, జనం పట్టించుకోవట్లేదు కదా, వీళ్ళు ఎందుకు అంతా ఇది? పోలవరం గురించి సబ్జెక్ట్ వచ్చినప్పుడు చేయాలి, అదొకటి. అలాగే మార్గదర్శి మీద అంటే పబ్లిక్ కనెక్టెడ్ ఇష్యూస్ని వీళ్ళు పట్టించుకోవట్లా. ఇప్పుడు జ్వరాలు ఎక్కువ ఉన్నాయి, జ్వరాలు బాగా ఎక్కువ ఉన్నాయి, దాని మీద చూడండి. లేదా తుంగభద్ర ప్రాజెక్టు గేట్ కట్టారు, అలాగే ఇతరంగా ఎక్కడెక్కడ నీటి ప్రాజెక్టులు బాగులేవు అనేది చూడండి. ఎక్కడెక్కడ గేట్లు బాగులేవు అనేది గుర్తించి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇవ్వండి, మీ తరపున ఒక నిపుణుల కమిటీని పంపించండి. ఎక్కడెక్కడ గేట్లు బాగాలేవు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వండి. ప్రభుత్వం 2 నెలల్లో సాల్వ్ చేయకపోతే అప్పుడు ఆ నీటి ప్రాజెక్టుల దగ్గర ధర్నా చేయండి. అటువంటిది ప్రజలకు సంబంధించిన పోరాటం అవుతుంది, ప్రజా సమస్యల మీద పోరాటం అవుతుంది. లేదా తాగునీటి సమస్యలు, లేదా సంక్షేమ పథకాల మీదే మీ ఉద్దేశం అయితే స్కూళ్ళు కాలేజీల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. అటువంటివి చేయాలి తప్ప ఈ ఫేక్ ప్రచారాలు, ఫేక్ ప్రాపగండాలు ఎన్నాళ్ళు చేస్తారండి? సిగ్గేస్తుంది అసలు. మా రాష్ట్రంలో ఇటువంటి పార్టీ ఉందని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది ఒక్కోసారి, మరీ ఎక్కువ ఫేక్ ప్రాపగండాలు, ఫేక్ ప్రచారాలు చేయడం వలన. Thank you.